హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation 90. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే టమాటా మొక్కలు ఎదిగాయి కదా, వాటికి కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అనమాట. అవేంటి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ఏం లేదండి, మీరు ఇక్కడ చూసినట్లయితే టమాటా మొక్కలు గుబురుగా ఉన్నాయి కదా, ఇక్కడికి వచ్చేసరికి మేము కింద ఉన్న ఆకులను అయితే తెంపేశాము. అలాగే ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క కర్రను అయితే ఈ విధంగా వాటికి జత చేసామన్నమాట. ఎందుకంటే కాయలు వీటికి వచ్చినప్పుడు మొక్క అనేది వంగిపోకుండా ఉండడానికి ఈ విధంగా కర్రల్ని ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క కర్రను అయితే జత చేసాము. మీరు ఇక్కడ చూసినట్లయితే మొన్న చూపించినప్పుడు టమాటాలు చాలా చిన్న సైజులో ఉన్నాయి కదా, ఇప్పుడైతే చాలా చక్కగా పెరిగాయి అన్నమాట. ఇంకా అందుకనే మేము ఈ విధంగా కర్రలను అయితే కట్టేసాము. ఇంకా ఈ మొక్కలకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదో ఒకవేళ మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ఇవి వచ్చేసి బెండకాయ మొక్కలండి. బెండకాయ మొక్కలు చాలానే వేసాం కానీ ఎందుకనో బ్రతకలేదు. ఒక 4 మొక్కలు మాత్రమే బతికాయి. వాటికి కూడా చాలా చక్కగా పూత వచ్చింది, అలాగే కాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. అలాగే ఇవి వచ్చేసి ఇవి కూడా టమాటా మొక్కలేనండి. అయితే ఇవైతే కొన్నవి కాదు, అయితే కుళ్ళిపోయిన టమాటాలు ఉంటే అవి కొన్ని కుండీలో వేసామన్నమాట. అవి చిన్న చిన్న మొక్కలైతే వచ్చాయి. వాటన్నిటిని తీసుకొచ్చి ఈ విధంగా చిన్న చిన్న బాటిల్స్లో సపరేట్గా ఒక్కొక్క మొక్కని వేసాము. వీటికి కూడా కర్రలను కట్టేసాము. ఇవి కూడా చక్కగా పూత కూడా వచ్చేసాయి. కాకపోతే ఈ బాటిల్స్లో ఎలా ఉంటాయి అన్నది చూడాలి. ఇప్పటికైతే మంచిగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి నిన్న కొత్త మొక్కలు తీసుకున్నాం అనమాట. అంటే వెజిటేబుల్స్ మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలే ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా తీసుకుందాము అని తీసుకున్నాము. అయితే మందార మొక్కలు తీసుకున్నామండి. ఈ మూడు కూడా మందారమే. మందారంలో 3 రకాలన్నమాట. ఈ మందార మొక్కలే ఎందుకు తీసుకున్నామంటే నేను ఆయిల్ కాసుకున్నప్పుడు ఈ మందార ఆకులు అలాగే ఈ పువ్వులు అనేవి నాకు యూజ్ అవుతున్నాయి. అంటే బయటికి వెళ్ళాల్సి వస్తుంది పద్దాక అని చెప్పి ఇంకా కొనేసామన్నమాట. కింద ఉన్నాయి కానీ ఎక్కువ బ్రతకట్లేదండి. ఏవో ఒకటి మేకలు కానీ అవి తినేస్తున్నాయి. అందుకనే ఇంకా పైన పెంచుదాము అని ఈ మందార మొక్కలు 3 తీసుకున్నాము. అలాగే ఒక గులాబీ మొక్కను కూడా తీసుకున్నాము. ఆల్రెడీ గులాబీ మొక్కలు చాలా ఉన్నాయని ఇంకొకటే తీసుకున్నాము. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ కూడా పచ్చిమిర్చి మొక్కలేనండి. ఇవి మేము సీడ్స్ వేసామన్నమాట. ఈ విధంగా చక్కగా మొక్కలన్నీ చాలా వచ్చేసాయి. అయితే అన్నీ కూడా ఒక దగ్గరే ఉన్నాయని చెప్పి వేరే దాంట్లో టబ్లో వేద్దాము అని సపరేట్గా తీసేసాము. ఈ విధంగా ఒక టబ్లో ఒక రెండు రెండు మొక్కలను అయితే ఈ విధంగా మేము నాటాము. అయితే పచ్చిమిర్చి అనేవి చాలా స్లోగా ఎదుగుతాయి అని చెప్పి అన్నారు. చూడాలి ఎలా ఉంటాయి అన్నది. కొన్ని మాత్రమే ఈ టబ్లో పట్టాయండి. ఇంకా చాలా ఉన్నాయి పచ్చిమిర్చి మొక్కలు. వాటిని కూడా తీసేసి సపరేట్గా వెయ్యాలి. కాకపోతే టబ్స్ ఏమీ లేక ఇంకా మేము ఆగిపోయాము. కొన్ని టబ్స్ అలాగే వేస్ట్ ఏమన్నా ఉంటే కనుక వాటిని ప్రిపేర్ చేసుకొని ఇంకా మిగిలిన పచ్చిమిర్చి మొక్కలను కూడా వేసేయాలి.
ఈ రోజుకైతే ఇదేనండి మా మొక్కల హడావుడి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. Okay friends, thank you for watching. Bye bye.